అంతర్జాతీయ ప్రమాణాలతో నెల్లూరులోని విఆర్ హై స్కూల్ ని అభివృద్ధి చేశామని మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఇదే తరహాలో నెల్లూరు సిటీలో ఉన్న మరో 14 స్కూల్స్ ని దాతల సహకారంతో అభివృద్ధి చేయబోతున్నామని స్పష్టం చేశారు. విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు మంత్రి లోకేష్ శ్రీకారం చుట్టారని, అందులో భాగంగానే హై స్కూల్ ను అభివృద్ధి చేస్తామన్నారు. ప్రారంభోత్సవానికి తుది మెరుగులు దిద్దుకుంటున్న విఆర్ హై స్కూల్ ను ఆయన పరిశీలించారు. 7వ తేదీన మంత్రి లోకేష్ ప్రారంభోత్సవం నిర్వహిస్తున్న నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు ఇచ్చి మంత్రి యూనిఫామ్, పాఠ్య పుస్తకాలు పంపిణీపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. పిల్లలకు చదువు మించిన ఆస్తి లేదని, చదువుకున్నవారు కాబట్టే తాను ఈ స్థాయికి రాగలిగానని స్పష్టం చేశారు. డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్మన్ అనురాధ విజేత రెడ్డి పాల్గొన్నారు.
స్కూలుని తీర్చిదిద్దడం జరిగింది. 1059 అడ్మిషన్స్ యాక్చువల్గా ఒకే రోజు ఒక గంటలో పూర్తయినాయి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు ఎవరైనా చూడంగానే వెంటనే పిల్లల చేర్చాలనే ఎన్విరాన్మెంట్ అంటే ఎక్విప్మెంట్, పిల్లలకు కావాల్సిన ఎక్విప్మెంట్ అవన్నీ చక్కగా అరేంజ్ చేశారు. దానికి మా పిల్లలు, మా కుమార్తె, అల్లుళ్ళు మరియు ఎన్సిసి గ్రూప్ కలిసి వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. దీన్ని ఇనాగరేట్ చేయడానికి యాక్చువల్గా గౌరవనీయ విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు వచ్చే సంవత్సరం జూన్ పండుగ వాళ్ళు కూడా యాక్చువల్గా హితాని, వాళ్ళు కూడా యాక్చువల్గా ఈ ప్లే గ్రౌండ్స్ విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకున్నారు. వాళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తాను. ఒకటే నేను అందరికీ చెప్పేది, పిల్లలకి ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, తల్లిదండ్రులకు ఆస్తి అదే. ఆ రోజు మా తల్లిదండ్రులు నన్ను చదివించడం ఈరోజు ఈ స్థితికి వచ్చాను. చదవకుండా ఉంటే ఈ స్థితికి ఉండేవాడిని కాదు. అల్టిమేట్గా ప్రతి తల్లిదండ్రులకి నేను చెప్పేది, మీ ఆస్తి ఏంటంటే మీ పిల్లలు చదివే. నెల్లూరు సిటీ, నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరు సిటీలో ఈరోజు దాదాపు 6,000 నుంచి 8,000 మధ్య పిల్లలు యాక్చువల్గా గవర్నమెంట్ స్కూల్స్ చేరుతున్నారు. అన్ని స్కూల్స్ ఫిల్ అయితే 10,000 దాటుతుంది. రాబోయే 2-3 సంవత్సరాల్లో మంచి ఫెసిలిటీస్ ఇచ్చి మంచి స్టాఫ్ని ఇస్తే ఖచ్చితంగా వస్తారు. ఈ స్కూలుకు కూడా విద్యాశాఖ మంత్రి గారు 45 మంది స్టాఫ్ని ఇచ్చారు. ఎందుకంటే ఈచ్ క్లాస్కి హై స్కూల్కి 3-3 సెక్షన్లు ఫామ్ అయిన పిల్లల్ని చేర్చుకోండి. ఇక్కడ యాక్చువల్గా వారు ఇంటరాక్ట్ అవుతారు. ఇంటరాక్ట్ అయిన తర్వాత ఇక్కడి నుంచి యాక్చువల్గా అనిల్ గార్డెన్స్ పోయి అనిల్ గార్డెన్స్లో కార్యకర్తలతో, సిటీలో ఉన్న ముఖ్య కార్యకర్తలతో, యాక్చువల్ కార్యకర్తలతో ఇంటరాక్షన్ ఉంటుంది. ఆ ఇంటరాక్షన్ అయిన తర్వాత లంచ్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో, అదైన తర్వాత బారాషహీద్ దర్గా విజిట్ చేసి 6 o'clock back వారు.